అంతే కదా. పెళ్ళైన ఇన్ని రోజుల్లో వైష్ణవిని అస్సలు పట్టించుకొని వసుధ ఇప్పుడు ఇలా సడన్గా బావకి తనే వంట చేసి క్యారియర్ తీసుకుని వచ్చింది అంటే నా ఉద్దేశం ప్రకారం ఆ ఫుడ్లో కారాలు ఉప్పులు బాగా ఎక్కువ వేసి తీసుకువచ్చి ఉంటుంది అంది సంజన. మా అక్కేమీ అలా చేయదు, అలా చేయవలసిన అవసరం కూడా తనకి లేదు కోపంగా అంది వందన. అయితే ఆ ఫుడ్ని ముందుగా మీ అక్కని టేస్ట్ చేయమని చెప్పు అంది సంజన. వందన చెప్పింది నిజమే, సంజన అన్నయ్యని వదిన్ని విడగొట్టడానికి గట్టిగానే ట్రై చేస్తుంది అని మనసులో అనుకున్నాడు వీక్షిత్. మిస్ సంజన, నువ్వు చాలా ఎక్కువ చేస్తున్నావు అంది వందన. నేనేం చేశాను వందన, ఒక ఎంప్లాయీగా మా బాస్ హెల్త్ నాకు చాలా ఇంపార్టెంట్ కదా, సో అందుకే నాకున్న డౌట్ చెప్పాను, అందులో తప్పేముంది? అయినా ఆ ఫుడ్లో ఏమీ కలపకపోతే మీ అక్క తినొచ్చు కదా.